తాను పనిలేక వరదల్లో తిరుగుతున్నానన్న జగన్ ఏం ఎక్కువ పని ఉందని లండన్కు వెళ్తున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నిలదీశారు. బుడమేరుకు గండ్లు పెట్టి ఇంతటి పరిస్థితి కారణమైన దుర్మార్గుడు జగన్ అని మండిపడ్డారు. అరాచకాలు చేసే వైసీపీ నాయకులను సంఘ బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు. దుర్మార్గపు ఆలోచనలు చేసిన వైసీపీ తీరును ప్రజలే ఎండగడుతున్నారని విమర్శించారు. మంచిని మంచి, చెడును చెడు అని చెప్పగలిగితే రాష్ట్రంలో అరాచకాలు ఉండవని సీఎం ఆకాంక్షించారు.
అధికారంలో ఉన్నప్పుడు రెడ్ కార్పెట్పై వెళ్లి నష్టాన్ని పరిశీలించిన జగన్ ఇప్పుడు తాను బురదలో తిరుగుతున్నాను కాబట్టి బురదలో దిగారని చంద్రబాబు దుయ్యబట్టారు. టమోటాకు, పొటాటోకు, నదికి, వాగుకు కూడా తేడా తెలియని వ్యక్తి జగన్ అని ఎద్దేవా చేశారు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ చేతగాని వ్యక్తి జగన్ అని ధ్వజమెత్తారు.
ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. ఆయన అనుకున్నదే రైట్ అని మనం నమ్మిస్తాడు. మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించారంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందే? బుడమేరు నది, అది ఒక వాగు, అది ఒక డ్రైన్. డ్రైన్కు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాం? ఇంకా అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు.
వరదల్లో స్వార్థ రాజకీయాలు చేద్దామనుకున్న జగన్ను ప్రజలు నిలదీస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. తమకేం చేశారో చెప్పాలని పరామర్శకొచ్చిన జగన్ని ప్రజలే నిలదీస్తున్నారన్న సీఎం ఇది ప్రజా చైతన్యమన్నారు. దుర్మార్గపు ఆలోచనలు చేసే వ్యక్తుల్ని ప్రజా జీవితం నుంచి బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం, ప్రజలు అసహించుకునే పరిస్థితికి వచ్చారు. వీళ్ళని ఇంకా రావాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ప్రవర్తనతో ప్రజలకు అర్థమయ్యి వాళ్ళే అడుగుతున్నారు, మీకు బుద్ధుందా, ఏం చేశారు చెప్పండి అని అడిగే పరిస్థితికి వచ్చేది. ఇది గుడ్ ట్రెండ్. ఎక్కడైనా సరే ఎలాంటి దుర్మార్గాన్ని సరిచేయాలన్నా అది ప్రజలకే సాధ్యం. ప్రజలు మీరు కరెక్ట్గా ఆలోచించి నిర్మోహమాటంగా మీరు వ్యవహరించగలిగితే, మంచిని మంచిని చెప్పగలిగితే, చెడును చెడుని ఖండించగలిగితే ఆటోమేటిక్ గా మంచి చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, చెడు చేసే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. ఒకరిద్దరుంటే వాళ్ళ సమాజం నుంచి బహిష్కరించగలిగితే, ప్రజా జీవితంలో వాళ్ళకి స్థానం లేకుండా చేయగలిగితే ఇంకెలాంటి అరాచకాలు జరగవు. లేకపోతే ప్రజలను మభ్యపెట్టి అరాచకాలు చేయాలని చూస్తారు.
గతంలోలా ప్రజల్ని మోసం చేద్దామంటే కుదరదని, ఆ విషయాన్ని జగన్ గ్రహించాలని చంద్రబాబు సూచించారు.